శ్రీకాళహస్తి స్వామివారి ఆలయం నందు గోపూజ, సుప్రభాతం, శ్రీ స్వామి అమ్మవారి అభిషేకం సేవలో పాల్గొన్న డాక్టర్ హరి జవహర్ లాల్.
శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దర్శనానికి విచ్చేసిన సెక్రటరీకి ఆలయం నందు గోపూజ, సుప్రభాతం, శ్రీ స్వామి అమ్మవారి అభిషేకం మొదలగు సేవలను నిర్వహించారు. ఆలయ కార్యనిర్వహణ అధికారి చైర్మన్ కొట్టే సాయి కుమార్ మరియు అధికారులు వారిని సాదరంగా ఆహ్వానించి వారికి చైర్మన్ కొట్టే సాయి కుమార్ తీర్థ ప్రసాదాలు, చిత్రపటాన్ని అందజేశారు. వేద పండితులు వేద ఆశీర్వచనం కావించారు. ఈ కార్యక్రమంలో కార్యనిర్వహణ అధికారి ఆలయ చైర్మన్ కొట్టే సాయి ప్రసాద్, ఆలయ AEO Vidyasagar Reddy, protocol AEO Mohan, ఆలయ పర్యవేక్షకులు నాగభూషణం తదితరులు పాల్గొన్నారు.
నా దగ్గర కలెక్టర్ చేసిన తర్వాత స్టేట్ ఎండోన్మెంట్ కమిషనర్గా ఉన్నారు.
నమో నమో భవతి జాయమానోం
సరిపోదు.
పర్యాప్యానందరాజాయ సర్వస్తోమోపి భవతి సర్వస్యాప్తే సర్వస్య విత్తే తేనాప్నోతి సర్వం జయేశ్వర శివః కరోతి నిత్య కళ్యాణం కరుణావరుణాయ
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి.
శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.